అందులో ఫస్ట్ మట్టి పోసి తొక్కిన తర్వాత మళ్ళీ బరువు బూడిద అని ఉంటుంది. ఆ బరువు బూడిద పోసి తొక్కియడం జరుగుతుంది.
నక్కలపల్లి గ్రామంకి అయితే వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేడి వేడి ఇటుకనైతే తీస్తాండు. ఎందుకంటే వీళ్ళకు కాలుతుంది. ఎందుకంటే నాకు తెలిసి ఇల్లు కట్టినప్పుడు అయితే ఆ ఇటుకను ముట్టుకున్న ఒకసారి ట్రాక్టర్లకు వెళ్ళి కింద చేద్దామని చాలా కాలింది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ కష్టానికైతే పైసలు అయితే ఎంత ఇచ్చినా చాలా తక్కువ అనుకోవాలి. ఎందుకంటే వేడి వేడి మనం అన్నం మూత తీస్తేనే చాలా కాలుతుంది కదా. అదేవిధంగా ప్రతి ఒక్క ఇటుక అంటే 2000 దాదాపుగా ఈ ట్రాక్టర్ నిండా 2000 ఇటుక అయితే పడుతుంది. 2000 ఇటుక కూడా వీళ్ళు వేడి మీద అయితే తీస్తారు. అది చాలా గ్రేట్ అన్న. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నక్కలపల్లి గ్రామంలో వైబిఎస్ ఇటుక పేరైతే చూడండి ఎంత పెద్ద ప్లేస్ తోటి ఎన్ని ఇటుకలు అయితే తయారు చేస్తారు. ఇటుకలు అయితే ఎలా తయారు చేస్తారో అనిల్ అన్న అయితే మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అనిల్ అన్న, మరి ఈ ఇటుకను మీరు ఎలా తయారు చేస్తారు?
నమస్తే.
అంటే ఫస్ట్ మట్టి విసుక కానుండి ఇది మనం తయారై లోడు ఇంటికి పోయేదాకా, అంటే మా కస్టమర్లు ఇంటికి పోయేదాకా ఎట్లా తయారు చేస్తారు చెప్తారా అన్న?
ఫస్ట్ అయితే మేము రాగడి మట్టి కొనుక్కొస్తాం. చెర్ల తీసుకొచ్చి ఫస్ట్ రాగడి మట్టి తీస్తాం. ఆ రాగడి మట్టి అనేది జేసీబీతోని ఈ ఉన్న ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లాంట్లో పోస్తాం. దానికి కేబుల్స్ ఎక్కించి ట్రాక్టర్తోని దీన్ని తయారు తొక్కడం జరుగుతుంది. అందులో ఫస్ట్ మట్టి పోసి తొక్కిన తర్వాత మళ్ళీ బరువు బూడిద అని ఉంటుంది. ఆ బరువు బూడిద పోసి తొక్కియడం జరుగుతుంది. దాని తర్వాత మిల్లులో పోసే బూడిద ఉంటుంది, నల్లది ఉనక బూడిద అని. ఆ బూడిద పోసి మళ్ళీ తొక్కిస్తాం. దాని తర్వాత మళ్ళీ ఈ ఉనక పోసి మళ్ళీ తొక్కియడం జరుగుతుంది. 4-5 సార్లు ఇలా తొక్కియడం జరుగుతుంది. ఈ బూడిద తొక్కించిన తర్వాత ఈ లేబర్ వచ్చేసి మన లోకల్ వాళ్ళు అయితే చేయలేరు. ఇక్కడ ఒరిస్సా నుంచే వచ్చిన లేబర్ ఉండు. వాళ్ళు ఈ ఉన్న ప్లాంట్ చేసిన దాన్ని ఏం చేస్తారంటే బండ్ల మీద తీసుకుపోయి మట్టి అక్కడ వేసుకొని ఈ ఇటుకను సాంచుల ద్వారా తయారు చేసి మళ్ళీ ఆరబెట్టాలి. ఇది ఒక ఆరబెట్టుడు అంటే ఒక 15 నుంచి 20 రోజుల దాకా ఇటుక ఆరాలి.
ఇలా
అది ఇటుకే ఆరిన తర్వాత బట్టికి ఎక్కించి బొగ్గు పోసి కింద కర్రతోని కానీ, కర్ర ఉన్న వాళ్ళు కర్ర, బొగ్గు ఉన్న వాళ్ళు బొగ్గుతోని ఆ ఇటుక కాలడం జరుగుతుంది, కాల్చడం జరుగుతుంది.
ఎన్ని రోజులు కాలుతుంది అన్న?
దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది కాలడం. ఇటుక బట్టి ఎక్కించిన తర్వాత 20 రోజులు పడుతుంది కాలడం.
కాలడం.
ఇప్పుడు ఇది మొన్ననే కాలింది. ఆ కాలిన ఇటుక ఇప్పుడు అది వేడిగానే ఉన్నది. ఆ లేబర్ కష్టం కూడా చాలా కష్టపడతారు. ఆ ఇటుకే కాలేది ఇటుకే అది లోడ్ చేయడం జరుగుతుంది. ఇటుక అయితే ఇలా తయారు చేస్తారు.
అంటే మొత్తం మట్టి పిసికే కానుండి పోయేసరికి ఎంత టైం పడుతుంది?
ఈ బట్టి వేయడానికి 1 మంత్ పడుతుంది. ఒక్క బట్టి అంటే ఒక 50,000 70,000 బట్టి, 1,00,000 బట్టి వేసేదానికి 40 రోజులు అట్లా పడుతుంది తయారు చేయడం.
మట్టి కానుండి ఇటుక తయారై లోడ్ అయ్యి ఇంటికి పోయేసరికి 1 మంత్ పడుతుంది.
ఒక్క బట్టే వేయడానికి 1 మంత్ పడుతుంది.
ఈ ఇటుకకి ఎంత ఛార్జ్ తీసుకుంటారు అన్న మేము
ఈ ఇటుక ఇక్కడ వేసుకోపోతే మాత్రం 8 రూపాయలు ఛార్జ్, 6 రూపాయల 75 పైసలు పడుతుంది.
ఇక్కడ వేసుకపోతే?
ఇక్కడికి వచ్చి కస్టమర్లు తీసుకోపోతే. మనం డెలివరీ చేయాలంటే 8 రూపాయల 10 పైసలు పడుతుంది.
8 రూపాయలు, 8 రూపాయలు 10 పైసలు మీరు అన్లోడ్ చేస్తే ఓకే అన్న.
డెలివరీ చేస్తాం అక్కడికి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ కష్టం అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే అన్న చెప్పినట్టుగా మట్టి పిసికి తయారు చేసి ఆరబెట్టి కాల్చి ఇలా ఇటుక ట్రాక్టర్లో ఎక్కించి కస్టమర్ ఇంటికి పోయేసరికి అయితే 1 మంత్ పడుతుంది అంటున్నాడు. 8 రూపాయలు 8 10 పైసలు ఛార్జెస్ తీసుకుంటారని అంటున్నారు. చూడండి, ఎందుకంటే మంచిగా లేని ఇటుకనైతే పడేస్తున్నారు. ఎందుకంటే నేను చూస్తున్నా మంచి ఇటుక మాత్రమే లోడ్లో పెడుతున్నారు, మంచిగా లేనిది అయితే ఇలా పడేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఇటుక వైబిఎస్ ఇటుక కావాలనుకుంటే అన్న నంబర్ అయితే కింద పెడతాను, మీరు కాల్ చేసి అయితే అన్నను పూర్తి వివరాలు అయితే తెలుసుకొని ఇటుకనైతే సేల్ చేయండి ఫ్రెండ్స్.